ఇగో ఇట్లా వాగులు మొత్తం తిప్పుతాయన్న మేకలు, ఒక్క జాగాలో ఉండాలి. ఇగో నేను దీన్ని పట్టుకొని తిప్పుతున్నా. అమ్మ జీవితం. ఇట్లా వాగులు ఎక్కాలా దిగాలా, గుట్ట మొత్తం తిరగాల. అవి తిప్పే తిప్పుడికి తిన్నది మొత్తం మళ్ళీ పదిసార్లు తినబడుతుంది అన్న. ఇగో ఓ అమ్మో ఇట్లా తిప్పుతాయి. ఇగో కొండగట్లు ఎక్కినట్టు ఎక్కుతున్నాం చూసారా. మేకను చూస్తుండండి. అగ్గో మేకలు మేకలు మేకలే కనిపిస్తున్నాయి మేకలు. ఈ కొండ ఎక్కించింది, అవి మాత్రం ఆరామేస్తున్నాయి, నన్ను చిత్రహింసలు పెడుతున్నాయి. ఇగో పక్కన ఇది ఒక వాగన్న చూసారా, వాగు ఎలా వస్తుందో అది. ఏమే ఇట్లా తిప్పుతూనే ఉంటాయి. ఇక ఒక జాగాలు మెయ్యాయా, ఏం మేస్తాయో ఏమో. తిప్పి తిప్పి ఇగో కవర్ చినిగిపోయిందిగా మొత్తం. ఆడి అన్నో వరిలు మేసినాయి, మళ్ళా చెట్లు వాగులు మొత్తం తిప్పుతున్నాయి. మేకను తగలేయా. రోజు ఇంతే కాస్తారా మీరు? ఏమంటలేడు. వాళ్ళకంటే అలవాటు అయిపోయిందన్న, మనకేడ కొత్త కొత్తగా ఈ రోజే వచ్చినాం. ఏదో బావ ఊరికి పోతుండని బావ డ్యూటీ నాకు అప్ప చెప్పిండు, అందుకే ఈ తిప్పలు మొత్తం పడాల్సిన పరిస్థితి వచ్చా. పొద్దున బంగారం లేకుండే మూడు ముక్కలైంది ఇది. తిప్పుడికి పట్టుకున్నోడికి చినిగిపోయింది కవర్. అవి మాత్రం ఆరాంసే ఆడుకుంటున్నాయి, నన్ను ఆడిపిస్తున్నాయి, అవి ఎంజాయ్ చేస్తున్నాయి. మేకలు మేకలు చంపుతున్నాయి నన్ను వల్ల. ఇదైతే దుక్కి దున్నేసి నీళ్ళు కూడా వేసిండ్రు. అంటే ఏం లేదు, ఇందులో ఆల్మోస్ట్ గోధుమ వేసిండ్రట. అందుకే మేకలు ఇటు రాకుండా చూడండి ఒడ్డు పొంటి ఒడ్డు పొంటి అటు లోపలికి తీసుకెళ్తుండన్న. ఇందులో ఒక రానిచ్చిండు అనుకో మళ్ళా ఇతనితోని మళ్ళా తిట్లు తినే పరిస్థితి. లక్కీగా ఇతనైతే లేడు, ఉంటే ఇక బండబూతులే తిట్టేవాడు మాకు. సేఫ్. అందుకే ఒడ్డు పొంటి అగో లైన్గా వరుసతోనే అటు లోపలికి తీసుకెళ్తున్నామన్న మేకలైతే. బతికినాం, లేకుంటే ఇతనుంటే మళ్ళీ తిట్లే. ఫూ ప్రజెంట్ అయితే సేఫ్. మేకలేమో కానీ మమ్మల్ని చంపేటట్లుండేవి ఏదో ఒక రోజు. అబ్బబాబా, ఈ బాక్స్ తెచ్చుకున్నానే కానీ తినేది కాదు, అది అరిగేది కాదు. నేను తిరిగేది తిరుగుతున్నా. ఈ బాక్స్ ఎప్పుడు తింటా ఏం కథ. ఆల్మోస్ట్ మూడైంది టైం. ఇగో ఇవి ఒక జాగాలు ఉంటలేవు. అబ్బా ఇవి ఒకటి దాన్ని ఇంకా ఉరుకుతున్నాయి. ఒక్క జాగల ఒక్క జాగల కూర్చున్నది లేదన్న. అన్ని అన్నో వారి దగ్గర కూర్చున్నాయి, పది నిమిషాలు ఏమో మేసినాయి మంచిగా. ఇక ఆడికెళ్ళి చెట్లు గుట్టలు పుట్టలు ఇది నెత్తి మీద వేసుకొని ఇలాగే తిరుగుతున్నా. అవేం చూడండి, అవి ఎలాగే ఉరుకుతూ ఉన్నాయి, వాటి వెనకనే ఉరుకుతున్నా. ఫూ ఈ మేకలేందో, ఈ కాసుడేందో, ఈ తిప్పలేందో నాకు ఇట్లా పడుతున్నా. ఈ బాక్స్ అనవసరంగా కట్టుకుని వచ్చిన అనిపిస్తుంది. ఇది తిన్నది లేదు, చేసింది లేదు. అవు చూసారా, పారాడికి వెళ్ళిపోయినాయి. కూర్చోడానికి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇస్తలేవన్న ఈ మేకలు. కొన్ని నా వెనకాల ఉన్నాయి, కొన్ని ఇటు ఉన్నాయి, మళ్ళీ కొన్ని అగో రెండు మూడు ఇటు ఉన్నాయి, మళ్ళీ అగో అగో అటు ఒక రెండు మూడు ఉన్నాయి. ఇలా తిప్పుతూనే ఉన్నాయి పొద్దున్నుండి. చూసారా, ఒక్కటి ఒక జాగం లేదు, ఊరు మొత్తం మేకలు అయిపోయినాయి. అగో అగో పుట్టం మీద అక్కడ కనిపిస్తున్నాయా నల్లగా. ఇట్లా తిప్పుతున్నాయి ఇవాళ నన్ను. కూర్చుందామంటే రెస్ట్ లేదు. నీ అవ్వ. ఒక్కటొక తిరు తిరుగుతున్నాయా ఎక్కడ గుంపులో, ఏ గ్యాంగ్ ఆ గ్యాంగ్ పక్కన జరిగిపోయింది, ఆరాం చేస్తున్నాయి అయిపోయా. ఈ బాక్స్ మాత్రం ఇంతే ఉంది, తిన్నది లేదు, ఇట్లున్నది అన్న ఈరోజు.